ఏం సమస్య అంటే నీళ్ళ సమస్య లేవు మాకు నీళ్ళు సార్ నీళ్ళు లేవేం లేవు వాన వస్తే వాళ్ళ నీళ్ళే పట్టుకున్నాం మేము నీళ్ళతోనే వాడుకుంటున్నాము మాకు పండుగ రోజు కూడా నీళ్ళే లేవు వాగ్గు పోయి పిల్లలు తోలుకొని పోయి చిన్న చిన్న పిల్లలని తోలుకొని పోయి ఆ స్థనాలు బట్టలుకొని వెలుగతే మీద పడుతున్నాం సార్ మా మీద ఎలుగు ఉక్కొచ్చింది మీరుకి పిల్లలు తీసుకొని వాగ్గుపోతే ఆ పిల్లలు నడవాక ఆ ఎలుగు మీరు ఉక్కొచ్చింది ఉరుకు వస్తే కూడా పిల్లల్ని అట్లా తాగా చెప్పుకుని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు ఎలుగు చిత్ర పడుతున్నాం వాక్కుపోయి నింది ఒక సుక్కలేదు తాగ నీళ్ళు లేక ఇలా ఉన్న నీళ్ళు ఎత్తుకొని పోయి తాగినాం నిల్లు వారి నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్ అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పోటీ ఏసీరు మా కాలుకే రోడ్లు బుగ్గలు లేవు కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు ఎలిగితే కానీ మా కాలునికే లైట్లు ఎలగలేదు కరెంటు మళ్ళీ ఉండదు చేయదు మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే గడవనీకనే ఉండదు సార్ మా చెంచుకాలే పట్టించుకుంటలేరు మా చెంచోళ్ళ లేరు అనుకుంటారు మళ్ళీ ఇట్టయితే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు చెప్తారు కానీ ఇక్కడ దానికైతే అవసరాలకే కాదు మాడుతున్నది లేదు సార్ అమ్మా మా చెంచినే మా అసలు నీళ్ళ ఇస్తలేరు నీళ్ళు లేవేం లేవు రెండు వారాలు అవుతుంది నీళ్ళు లేక నైట్ ఆ రెట్కి అప్పుడు నాలుగే నాలుగు ముందలు వచ్చినవి ఆ కడుక్కోరు ఏం కడుక్కోవాలి ఆ నీళ్ళతో పిల్లలకేం చూసుకోవాలి ఆ నైట్ అరెట్ పిల్లలు పండుగ ఉంటారు ఆ నైట్ పిల్లలు పడికిన సమయం వల్ల మేము ఎప్పుడు వండి పెట్టుకోవాలా బువ్వ కూలిపోయి కూలికి పోయి వస్తాము కూలి టైమ్ ఆ మా కాలకి అసలు నీళ్ళు లేవు శిశురాళ్ళు కూడా లేవు కరెంటు కూడా సరిగా లేదు మా మా కాలకి మా సంచకాలకి నీళ్ళు నీళ్ళు వేయమని మేము మేము నా పేరు చుట్టమ్మాటవట్ల పని మాకు నీళ్ళు లేవు సార్ నెల రెండు రెండు వారాలు అంటారు కానీ నెల పండుగ అది కూడా మాకు నీళ్ళు లేవు ఆ పనికి పనిపోయి వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము కోతులు ఎరిగిన నీళ్ళు కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము మాకు నీళ్ళు అసలు మాతోని ఓట్లు వేసుకుంటారు సంచాలతో మా సంచాలకి గిన్నె నీళ్ళు పడగలు పండగలు లేవా కరెంట్లకి బుగ్గలే మా సంచకాలకే బుగ్గలే సార్ మేము అడుగుతా వస్తారు ఎవరైనా మా దాంట్లో మగ పిల్లలు అడుగుతా తన నీకు మీ ఎందుకురా మీకు బుగ్గ అది కరెంట్ అట్లా మాట్లాడుతుండే సార్ మాకు అసలు నీళ్లు అసలు పట్టించుకుంటలేరు పొద్దుగురికి పని కోవాలా మా చూడాల చూపాసం పిల్లల్ని పండబెట్టుకోవాలి నా సార్ నీళ్ళు లేక రెండు బోర్లుండే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను సంచికాలన్న రెండు బోర్లు ఉండే అందులో మోటార్లు పడ్డావని అవి తీసుకెళ్ళారు వాళ్ళు పట్టించుకుంటూ లేరు ఓట్లకైతే అయితే ఉత్కొస్తారు వాళ్ళు పట్టించుకుంటున్నారు సార్ నీళ్ళు ఇబ్బంది లేదు మాకు